హలో అందరికీ, ఈ వీడియోలో ముల్లంగి కోడిగుడ్డు కాంబినేషన్తో కర్రీ చూస్తున్నామండి. ముల్లంగి వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చాలామందికి ముల్లంగి అనగానే సాంబార్లో వేసిన ముల్లంగి మేము తినం, అలాంటిది కర్రీనా అనుకుని ఉంటారు. కానీ ముల్లంగి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఏంటంటే మన రోగనిరోధక శక్తి పెంచడానికైనా, లేదంటే క్యాన్సర్ సెల్స్ ఇంప్రూవ్ అవ్వకుండా ఉండడానికైనా, షుగర్ పేషెంట్స్కి అందరికీ ఇది చాలా మంచిదండి. బట్ మీరు ఈ విధంగా చేశారంటే ఎవరికైనా నచ్చుతుంది. ముందుగా ముల్లంగిని తొక్క తీసి బాగా కడిగి ఇలా సన్నగా తురుముకోవాలి. పాన్ పెట్టేసుకొని అందులో ఈ తురుము పట్టిన ముల్లంగిని యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఉండే వాటర్తోనే దాన్ని ఉడికించుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఈ ముల్లంగిని ఉడికించుకోవాలి. దీంట్లో వాటర్ అన్నీ ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కర్రీకి మెయిన్గా ఈ పౌడర్ అండి. ఇంకొక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ శనగబాళ్ళు ఇవి వేసి లో ఫ్లేమ్లో పెట్టి రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా వేయించాక ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర ఇవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కారానికి సరిపడా 5 నుంచి 6 ఎండుమిర్చి, లేదా మీరు ఇంకొంచెం ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఇంకో 2 పెంచుకొని ఈ వీటిని కూడా వేసి ఒక్క నిమిషం పాటు అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వాటిని చల్లార్చి మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ అయిపోయాక లాస్ట్లో ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసి వాటిని కూడా పౌడర్గా చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ వేయించిన ముల్లంగి తురుమునంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఈ ప్యాన్లోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసి పోపుకు సరిపడా మినపప్పు, శనగబ్యాళ్ళు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవి వేసి ఇవి కొంచెం రంగు మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఆనియన్ని సన్నగా తరిగి దాన్ని కూడా ఇందులో యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని మధ్య మధ్యలో తిప్పుకుంటూ బాగా ఈ గోల్డెన్ కలర్ మారేంత వరకు ఆనియన్ని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం ముందుగా ఉడికించుకున్న ముల్లంగిని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్ ముల్లంగి అంతా కలిసే విధంగా కలుపుకొని ఇందులోనే కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేసి ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఇంకెక్కడన్నా వాటర్ కంటెంట్ అనిపించుంటే ఇక్కడే వాటర్ అన్నీ ఇనికిపోయేంత వరకు ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా ఇందులో మనం గుడ్డును యాడ్ చేయాలి. ఇలా నేను దీనికి 3 గుడ్లను యాడ్ చేశానండి. ఈ గుడ్లను యాడ్ చేశాక కలపకుండా అలాగే ఒక 2 నిమిషాలు ఉంచి తర్వాత కలపడం వల్ల ఏమవుతుందంటే కూర అంతా ముద్దగా అవ్వకుండా ఇలా ఫ్రై లాగా వస్తుంది.
ఇప్పుడు దీన్ని ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అంతా కొంచెం పక్కకు వచ్చేసే విధంగా ఉన్నప్పుడు ఫైనల్గా మనం రెడీ చేసి పెట్టుకున్న కారపొడిని ఇందులో యాడ్ చేస్తున్నాను. దీంతో పాటు ఒక టేబుల్ స్పూన్, ఒక చిన్న టీ స్పూన్ చాలండి మిరియాల పొడి యాడ్ చేశారంటే దీనికి టేస్ట్ బాగా వస్తుంది. దీన్ని యాడ్ చేసి కలుపుకోవాలి. కలిపి ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకుంటే కోడిగుడ్డు ముల్లంగి curry ready. Thank you for.